న్యూస్కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో శివస్తూపం సెంటర్లో గొప్ప బహిరంగ సభ నిర్వహించారు. ముందుగా శివస్తూపం సెంటర్ వద్ద అరుణ పతాకాన్ని సీనియర్ న్యాయవాది పీజే లూకా ఆవిష్కరించారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బోదాల శ్రీను అధ్యక్షత వహించగా జిల్లా కార్యదర్శి వరప్రసాద్ మాట్లాడుతూ సిపిఐ ఆవిర్భవించి డిసెంబర్ 26వ తేదీ గురువారం నాటికి 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతుందని, భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో సిపిఐ కీలక పాత్ర నిర్వహించిందని, కులాల మధ్య అంతరాయాలు, అంటరానితనం, ఆర్థిక దోపిడీ లేని సమాజ నిర్మాణమే లక్ష్యంగా దున్నేవాడికి భూమి, ప్రజల కష్టంతో సృష్టించిన సంపద అన్ని వర్గాల ప్రజలకు సమానంగా పంచాలని నిరంతరం పోరాడి ఎన్నో సమరశీల పోరాటాలను నడిపించిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ దేనన్నారు.
వయస్సు నిండి 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా 1925 డిసెంబర్ 26వ తేదీన ఈ దేశంలో ఆనాటికి స్వాతంత్రం రాలేదు, మనకి స్వాతంత్రం లేదు. ఆనాడు ఈ ఎర్ర జెండా పుట్టినప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. అప్పటికి 1925లో ఆనాటి ఉద్యమాల్లో ఆనాటి తెల్లదొరలకు వ్యతిరేకంగా జరుగుతున్న స్వాతంత్ర సంగ్రామంలో ఎర్ర జెండా యువకులు జరుగుతున్న పోరాటాలపైన కొంత కినుక వహించినటువంటి నేపథ్యంలో ఈ పోరాటాల్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి, మనం కూడా ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారిగా 1925 డిసెంబర్ 26న జరిగినటువంటి కాన్పూర్లో జరిగిన మహాసభలో కామ్రేడ్ ఎస్వి ఘాటే ఈ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా చేసినటువంటి పరిస్థితి ఆనాడు. మొట్టమొదటిసారిగా భారతదేశ స్వాతంత్రానికి తెల్ల దొరలు ఈ దేశం వదిలి వెళ్ళిపోవాలి, ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం ఇవ్వాల్సిందేనని చెప్పి పోరాడి మొట్టమొదటిసారిగా అనౌన్స్ చేసినటువంటి, మొట్టమొదటిసారిగా ప్రకటించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జరుగుతా ఉంది ఆనాడు తెల్లదొరలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఆనాడు ఉంది 30 కోట్ల జనాభా కూడా లేరు, 20 కోట్లు 25 కోట్లు కూడా లేరు. ఇవాళ 145 కోట్లకు చేరుకుంది భారతదేశ జనాభా. ఆనాడు తెల్లదొరలు మన దేశంలో ఉన్న రాజుల్ని, మన దేశంలో ఉన్న జమీందారుల్ని, రాజుల్ని, రంగప్పల్ని అందరినీ కూడా చుట్టజుట్టేసి మొత్తాన్ని ఒకళ్ళకొకళ్ళకి తగాదాలు పెట్టి ఈ దేశానికి రాజుల్లాగా, భారతీయులందరినీ కూడా వాళ్ళ బానిసల్లాగా ఈ దేశంలో వాళ్ళ గుప్పెట్లో భారతదేశాన్ని పెట్టుకున్నటువంటి నేపథ్యం. భగత్ సింగ్ లాంటి కొదమ సింహాలు, అల్లూరి సీతారామరాజు లాంటి మన్యం వీరులు, ఝాన్సీ లక్ష్మి లాంటి ఎందరో 1850లో ఝాన్సీ లక్ష్మి మహోన్నతమైనటువంటి త్యాగం చేసి తన బిడ్డను వెనక్కి కట్టుకొని
భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు, ధన్యవాదాలు. సరే, వేదిక పైన జిల్లా పార్టీ కార్యదర్శి గారు ఉన్నారు, ప్రజా సంఘాల్లో బాధ్యులందరూ ఉన్నారు, అందరూ కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ సందర్భం అలాంటిది. సరే, మొదటగా నన్ను మాట్లాడమని కోరారు కాబట్టి కొద్ది విషయాలు మీతో భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ దేశంలో ప్రారంభించబడి 100వ సంవత్సరంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి భారతదేశాన్ని ఒకసారి ఊహించండి. ఆనాటి పరిస్థితులను మీరు ఒక్కసారి మననం చేసుకుంటే, చరిత్రను ఒక్కసారి 100 సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్తే, ఆనాటి సమాజాన్ని మనం అర్థం చేసుకుంటే కమ్యూనిస్టు పార్టీ యొక్క అవసరం ఏంటో మీకు అర్థమవుతుంది. ఆ రోజు స్వాతంత్రం లేదు, దోపిడీ, పీడన, అణిచివేత, హక్కులు లేవు, వెట్టి చాకరీ, అంటరాని తరము, అందరికీ చదువుకుండే అవకాశం లేదు, అందరికీ సదుపాయాలు, చదువు ఆనాడు లేదు. అట్లాగనే ఆనాటి సమాజంలో అంతరాలు విపరీతంగా ఉన్నాయి.
ఒక పక్క ప్రపంచం ముందుకు పోతా ఉంది, భారతదేశంలో ప్రజలు సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. కార్మిక వర్గానికి హక్కులు లేవు, గ్రామీణ పేదలు ఎలా బ్రతుకుతున్నారో తెలియదు. వారి హక్కుల గురించి, సామాజిక జీవితంలో వాళ్ళ పాత్ర గురించి వాళ్ళను కూడాను తట్టి నిలబెట్టాల్సినటువంటి ఒక మహత్తరమైన కర్తవ్యాన్ని, ఈ బాధ్యతలన్నింటినీ గుర్తించినటువంటి మహానుభావులు భారత కమ్యూనిస్ట్ పార్టీని ఈ దేశంలో నిర్మించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను భారత కమ్యూనిస్ట్ పార్టీ మొక్కవోని దీక్షతోటి దేశం నలుమూలల ప్రపంచ వామపక్ష ఉద్యమానికి సంఘీభావాన్ని ప్రకటిస్తూ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రతిరోజు పనిచేస్తాను, ప్రతి గంట ఆలోచిస్తానే ఉంది. అయితే ఈ ఉద్యమం ఒడిదుడుకులకి గురి కాలేదా? ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అవుతుంది? ప్రజల పక్షాన నిలబడి ప్రజలను చైతన్యవంతం చేస్తున్నటువంటి ఒక మహత్తరమైన శక్తిగా ఎదుగుతున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ పైన అనేక సందర్భాల్లో నిషేధాలు వచ్చాయి, అణిచివేతలు వచ్చాయి. ప్రభుత్వం సర్కారు యొక్క తుపాకీ గుండ్లకు కూడాను భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు నేల కొరిగి ఎర్ర జెండాని పైకి పట్టి మరి జెండాను దించకుండా పనిచేసి ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు మన దేశంలో అనేక మంది త్యాగధనులు ఉన్నారు. అటువంటి త్యాగధనులు ఉన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అని నేను చెప్పదలుచుకున్నా. నిర్వహించేటువంటి ప్రజా పోరాటాల్లో మీరందరూ కూడాను స్వయంగా భాగస్వాములు కావాలని, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా ప్రజా శ్రేయస్సు కోసం మనం పనిచేయాలని, ప్రజా యొక్క అభివృద్ధిలోనే మన అభివృద్ధి కూడా భాగస్వామిగా ఉంటుందని, సమాజం యొక్క ప్రగతిలో మన ప్రగతి కూడాను మిళితమై ఉంటుందని మీరు కట్టుబడి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మనస్పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ముందు నేను సెలవు తీసుకుంటా ఉన్నా.